ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పక్షముగా మీకు నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ ప్రేమించి ఈ స్థలములో తీసుకొచ్చినాడు. ప్రతిరోజు ఉదయాన్నే రావటం యేసు ప్రభు వారు చేసిన పనిది. యేసు ప్రభు వారు కూడా ప్రతిదినము మందిరానికి వచ్చేవాడు, ప్రజలు కూడా మందిరానికి వచ్చేవారు. ఆయన బోధిస్తున్న బోధలకు ఆనందించేవారు, ఆశ్చర్యంగా చూసేవారు. ఈరోజు కూడా మనము దేవుడి మందిరానికి ప్రతిరోజు వస్తూ ఉన్నాం. ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఆయన త్రోసివేసే దేవుడు కాడు, అక్కున చేర్చుకునే దేవుడు. బైబిల్లో ఒక అద్భుతమైన మాట రాసి ఉంటుంది. యోహాను సువార్త 6వ అధ్యాయం 38వ వచనాన్ని మీరు చూస్తారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 38వ వచనము చదువుతూ ఉన్నారు, విందాం.
తండ్రి నాకు అనుగ్రహించిన వారందరూ
తండ్రి నాకు తండ్రి నాకు అనుగ్రహించే వారందరూ నా యొద్దకు వస్తారు.
నా యొద్దకు వత్తురు. నా యొద్దకు వచ్చిన వారిని
నా యొద్దకు వచ్చిన వారిని నేనేమాత్రమును బయటికి త్రోసివేయను అని రాసింది.
నేనేమాత్రమును బయటికి త్రోసివేయను.
అంటే ఇక్కడ రావాలంటే దేవుడు అనుగ్రహం కూడా ఉండాలని అర్థం. ఇక్కడికి అందరూ రాలేరు. దేవుడు మందిరానికి రావాలంటే దేవుడు అనుగ్రహం కూడా ఉండాలి, దేవుడు కృప ఉండాలి. ఆయన కృప చేత మనం ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు ప్రభు అయిన దేవుడు మనల్ని బయటకు త్రోసివేయడు. ఆయన కృప లేకుండా ఏ మనుషుడు కూడా రక్షణ పొందలేడు. ఆయన కృప వలనే రక్షణ మానవ జాతికి వచ్చింది. మానవ జాతి రక్షణ దేవుడు ప్రణాళికలో ఒక భాగం. ఈరోజు మనము బాప్టిజం తీసుకుని రక్షణ పొందాం అనగా పాత పాప రోత జీవితాన్ని వదిలిపెట్టి నవీన జీవితాన్ని ప్రారంభించాం. ఇప్పుడు అది ఆయన అనుగ్రహం మాత్రమే. ఆ అనుగ్రహము మనకు ఇచ్చిన దేవుడు ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఆయన బయటికి త్రోసివేయడట, బయటికి నెట్టివేయడు. వీరు నా కుటుంబం, వీరు నా మనుషులు, వీరు నా బిడ్డలు అని ఆయన తన అత్తుకుంటాడు. ఈ దేవుని వాక్యమును మనము పాటించినప్పుడు అది మన సంతోషాన్ని ఇస్తుంది. దావీదు అంటాడు, నీ ధర్మశాస్త్రము నేను అనుసరించటం ద్వారా నేను సంతోషిస్తూ ఉన్నానని. కీర్తనాకారుడు 40వ అధ్యాయం ఆ 8వ వచనాన్ని చదువుతూ ఉన్నారు. కీర్తనాకారుడు రచించిన 40 అధ్యాయం 8వ వచనాన్ని చూస్తూ ఉన్నారు.
నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట
నా దేవా, నీ చిత్తము నీ చిత్తము నెరవేర్చడమే నాకు సంతోషం.
నాకు సంతోషము.
దేవునికి మహిమ.
నీ ధర్మశాస్త్రము నా అంతరంగంలో ఉన్నది.
నీ ధర్మశాస్త్రము నా అంతరంగములో ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. దేవా, నీ చిత్తము నెరవేర్చటమే నాకు సంతోషం. అంటే దేవుడు పని చేయటం లేదా దేవుని ఇష్టాన్ని చేయటం ఏ వ్యక్తి అయితే సంతోషముగా అనుకుంటాడో ఆ వ్యక్తి నిజమైన దేవుని బిడ్డ. అటువంటి వారిని ఆయన త్రోసివేయడు. అంటే ఆయన చిత్తమును మనం జరిగించటం, ధర్మశాస్త్రములో ఉన్నది నెరవేర్చటం, లేక యేసు ప్రభు వారు నూతన నిబంధనలో చెప్పింది నెరవేర్చటం మన జీవితాలకు ఎంతైనా ఆశీర్వాదం. అందుకే మనము ఆయన అనుగ్రహము ద్వారా ఇక్కడికి వచ్చాం. ఆయన మనల్ని ఇప్పుడు త్రోసివేయడు. ఇప్పుడు ఆయన కుటుంబ సభ్యులు మనం, ఆయన రాజ్యపు వారసులు మనం. ఈ ఏకువ జామున ప్రతిరోజు కూడా ఈ విధముగా అనేక నెలల నుండి మనం ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాం. అనేక దినాలు ప్రభుతో ఇలా మాట్లాడుకుంటున్నప్పుడు దేవునికి మనకి బాండింగ్ పెరిగింది, దేవుడికి మనకి సాంగత్యం పెరిగింది. దేవుడు మనము రోజుకి మందిరంలోకి వచ్చి మాట్లాడుకుంటూ ఉన్నాం. దేవుడి మందిరములో దేవుని మహిమ ఉంటుంది, దేవుని శక్తి ఉంటుంది. యేసు ప్రభు కాలంలో ఆయన కూడా ఇంటి దగ్గర ఉండే ప్రార్థన చేసుకోవచ్చు. మందిరానికి ఎందుకు వచ్చాడంటే మానవ జాతికి మాదిరిగా ఉండడానికి. ఆయన ప్రార్థిస్తూ ఉండగా ప్రజలు ఎందుకు వచ్చారంటే దేవుడు మహిమ మందిరంలో ఉంటుందని. ఈరోజు మనము కూడా ఎందుకు వచ్చామంటే దేవుడి మహిమను చూడటానికి, దేవుని శక్తిని పొందుకోవటానికి. ఈ దినము ఆయన దగ్గరికి వచ్చాం మనం. ఆయన అనుగ్రహము ద్వారా ఆయన మనల్ని ఎన్నడూ త్రోసివేయడు. ఇట్టి ఆ విశ్వాసముతో మనం ఈరోజు ప్రారంభిద్దాం. ఇట్టి కృప మనకు దొరుకునుగాక. ప్రార్థన చేసుకుందాం, ప్రభు వైపు చూద్దాం.